రైతులను ప్రైవేట్ అప్పుల ఊబి నుండి బయటపడేసేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకర్లకు మార్గదర్శకాలు జారీ చేసిందని రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతు రక్షణ సమితి నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. పంట రుణాలకు అదనంగా మొదటి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలను మంజూరు చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చిందన్నారు. అలాగే రాష్ట్ర హైకోర్టు రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాలని మార్గదర్శకాలు ఇచ్చినందున సిద్దిపేట కోర్టులో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో బ్యాంకర్లతో, రైతు సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారని తెలిపారు. దీని ప్రకారం రైతులు దీర్ఘకాలిక వ్యవసాయ రుణాల కోసం వారి సంబంధిత బ్యాంకులలో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమావేశంలో రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు రామలింగారెడ్డి, నాయకులు రాజేశం, శ్రీనివాస్, మల్లికార్జున్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ విషయమై గతంలో తెలంగాణ రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో మేము మా సభ్యులందరం కలిసి ఉమ్మడి మెదక్ జిల్లాలో సిద్దిపేటతో సహా పెద్ద ఎత్తున వందలాది మందితో బ్యాంకులలో దరఖాస్తులు ఇప్పించి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇవ్వమంటే ఏ ఒక్క బ్యాంకు కూడా ఒప్పుకోలేదు, స్పందించలేదు. దీని గురించి నేను స్వయంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాద్యము 269 2018 సంవత్సరంలో వేయడం జరిగింది. హైకోర్టు స్పష్టంగా చెప్పింది ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు అమలు పరచాల్సిందే, అర్హులైన రైతులందరికీ ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇవ్వాల్సిందని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ బ్యాంకర్స్ ఏదో స్టోరీస్ చెప్పి రైతులు అమాయకులు కదా అని చెప్పి పోగానే రైతులకు ఇలాంటి స్కీమ్ ఏం లేదని చెప్పి మళ్ళీ తిప్పి పంపితే ఈ మధ్య నేను మళ్ళీ హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. నా నివేదన విన్న తర్వాత హైకోర్టు శ్రీహరిరావు చాలా బాధపడుతుండ్రు, రైతులకు ఏమీ లొంగడం లేదు కాబట్టి ఇక ముందు ఈ జిల్లా తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్స్ ఉంటారు, జిల్లా జడ్జులు, అదాలత్ జడ్జులు, అట్లాగే తాలూకాలో హుస్నాబాద్ కోర్టు కానీ గజ్వేల్ కోర్టులో అక్కడ కూడా లీగల్ సర్వీస్ అథారిటీ అదాలత్ జడ్జెస్ ఉంటారు. వాళ్ళను బాధ్యులను చేసి వెంటనే రాష్ట్ర స్థాయి బ్యాంకర్సు, మీ జిల్లా స్థాయి బ్యాంకర్సు, మీ పట్టణ స్థాయి బ్యాంకర్లు అందరినీ పిలిపించుకొని సంబంధిత అగ్రికల్చర్ వ్యవసాయ ఆఫీసర్లను కూడా పిలిపించుకొని వీళ్ళందరితో కూర్చోబెట్టి అర్హులైన రైతులందరికీ రిజర్వ్ బ్యాంక్ చెప్పినట్టు, హైకోర్టు రాష్ట్ర గౌరవ హైకోర్టు చెప్పినట్టు ప్రైవేట్ అప్పులు తీసుకోవడానికి మొదటి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు మంజూరయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద పెట్టింది.